Welcome to Dream House Associates. ఈరోజు మన ఈ వీడియోలో అండి గుంటూరు విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి దగ్గరలో అండి, అంటే మనకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మంగళగిరి ఆత్మకూరులో అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్లో మనకి జస్ట్ మనకి ఇల్లు కడటానికి అయితే పిల్లర్స్ అయితే వేసి ఉన్నాయండి, అంతేనండి. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మొత్తం వచ్చేసండి రెండు వందల యాభై రెండు గజాలు, వెస్ట్ ఫేసింగ్ మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి మారుతి నగర్ సిక్స్త్ లైన్ అండి. మనకి హైవే నుంచి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇక ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ డేట్ వచ్చేసండి అక్టోబర్ సెవెంత్ అండి. మనకి ఎయిత్ని అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే యాభై రెండు లక్షల ఇరవై వేలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, యాభై రెండు లక్షల ఇరవై వేలు అనేది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి నేషనల్ హైవేకి, మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.